హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే మా ఇల్లు అండి. అదంతా చుట్టూ పొలాలు చూస్తున్నారు కదా, పొలాలు పొలాల మధ్యలో మా ఇల్లు అండి. అటువైపు కూడా పొలాలే. ఈ సంచి చేయడం చూస్తున్నారా? చూపిస్తాను రండి. రండి. ఈ సంచి చేయడం అనుకుంటున్నారా? పైన చిక్కుడుకాయ పోతుందండి. మా వదిన చిక్కుడుకాయలు ఇస్తానండి మీ ఊరు వెళ్ళడానికి, అందుకని చిక్కుడుకాయలు కోయడానికి వస్తున్నాము. రండి.
చూసారా చిక్కుడుకాయ పాదు ఎంత ఉందో, కాయ చూసారా ఎలా ఉందో. మొత్తం ఎన్ని చిక్కుడుకాయ కాయలండి, గుత్తు గుత్తులుగా కాసేసినాయి. ఇప్పుడు ఇది చివరి కాపండి, అయినా ఎన్ని ఉన్నాయో చూసారా. ఇంకా స్టార్టింగ్లో ఇంకెన్ని ఉన్నాయో ఆలోచించండి మీరే. మొత్తం ఇవన్నీ కాయలే చూసారా గుత్తు గుత్తుల కింద. నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నానండి, మా వదిన పిలిచి మరీ కోసుకోమంది. అసలు ఇవి దీనికి ఏ దీనికి ఏ లిక్విడ్లు వాడలేదండి. చూసారా ఎంత బాగున్నాయో. మొత్తం చెట్టు నిండా కాయనండి. కోస్తున్నాము ఈ కాయలు నేను మా చెల్లిని. ఎటు నుంచి కోయాలో కూడా తెలియట్లేదు, కింద అందట్లేదని చెప్పేసి పైన నిచ్చెన వేసుకున్నాను. చూసారా, చూడండి నిచ్చెన పైన ఎన్ని కాయలు ఉన్నాయో. అదిగో మొత్తం ఈ కాయలన్నీ కోస్తున్నాము. ఒక్కొక్క కాయ చూసారా ఎలా ఉందో, గింజ కట్టేసి. ఇలా ఉన్న కాయలు చాలా బాగుంటాయండి. ఇవి చికెన్ కర్రీలో వేసుకున్నా మటన్ కర్రీలో వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. చూసారా, ఫైనలీ ఇన్ని చిక్కుడుకాయలు అయితే వచ్చినాయి. మా వదిన ఇంకా కోసుకోమంది, ఇంకా మా వల్ల అవదని చెప్పేసి మేము ఈ కోసాము. ఇవన్నీ నన్నే తీసుకెళ్ళిపోమంది మా వదిన. చూసారు కదా పాదు అయితే ఎంత ఉందో. ఇంకా బోల్ చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి. మీకు కనుక మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.